ఎప్పుడెప్పుడు ఎన్నికల ఫలితాలు వచ్చేస్తాయా అని ఎదురు చూస్తున్న జూన్ నాలుగు కౌంటింగ్ రోజు రానే వచ్చేసింది. అభ్యర్థుల భవితవ్యం జూన్ నాలుగుతో తేలిపోనుంది. ఈ క్రమంలో Tirupati శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఫలితాలు వెలువడయ్యే వరకు మీ అభిమాన సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్లో ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ అందిస్తుంది siti krishnateja ఛానల్. మా ప్రతినిధులు కౌంటింగ్ కేంద్రం వద్దే ఉండి ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ అధికారులతోనూ అక్కడికి వచ్చే రాజకీయ పార్టీల నాయకులతోనూ చర్చ చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో ఎవరి భవితవ్యం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Tirupati siti krishnateja ఛానల్. ఓవైపు siti krishnateja ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం కావడంతో పాటు యూట్యూబ్, ఫేస్బుక్ లాంటి సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షకులు వీక్షించవచ్చు. యూట్యూబ్, ఫేస్బుక్ మాధ్యమాల ఛానళ్లను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను నిరంతరం వీక్షిస్తూ ఉండండి.